తమిళ యాక్టర్ సూరి తెలుగువారికి కూడా సుపరిచితమే. తమిళ డబ్బింగ్ చిత్రాలతో టాలీవుడ్ ఆడియన్స్కు బాగా కనెక్ట్ అయ్యారు. కోలీవుడ్ స్టార్ హీరోల చిత్రాల్లో నటిస్తూ మన దగ్గర కూడా మంచి పేరే సంపాదించుకున్నాడు. నటుడిగా ఎన్నో సినిమాలు చేశాడు. అయితే కెరియర్ బిగినింగ్లో సూరి చాలా కష్టాలు పడ్డాడు. స్టార్టింగ్లో చాలా సినిమాలు చేశాడు. కానీ సూరిని ఎవరూ గుర్తించలేదు. అవన్నీ అన్క్రెడిటెడ్ రోల్స్. ఇక జీ సినిమాలో కాలేజ్ స్టూడెంట్ రోల్ దొరికింది. అక్కడ నుంచి సూరి కెరియర్ టర్న్ తీసుకుంది. సూరి నటించిన సినిమాలు ఏడాదికి 5-6 రిలీజ్ కావడం ప్రారంభమైంది. అవి కూడా స్టార్ హీరోల చిత్రాలే. అందులోనూ సూరి పాత్ర నిడివి కూడా ఎక్కువగానే ఉంటుంది. నటుడిగా అలా ప్రయాణం కొనసాగిస్తున్న సూరి కెరియర్ కొన్ని రోజుల తర్వాత మరో మలుపు తిరిగింది. 25 సంవత్సరాల క్రితం సూరి ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. 2000 సంవత్సరంలో కార్తిక్ నటించిన కన్నన్ వరువాన్ అనే చిత్రంతో సినీ కెరీర్ మొదలుపెట్టాడు. సో సూరిది 2.5 దశాబ్దాల ప్రయాణం. కమీడియన్గా పేరు తెచ్చుకుని విడుదల సినిమాతో హీరోగా కూడా మారాడు సూరి. సంచలన తమిళ దర్శకుడు వెట్రిమారన్ సూరిని హీరోగా ప్రమోట్ చేశాడు. విడుదల పార్ట్ 2లో సూరి నటనకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. పోలీస్ కానిస్టేబుల్గా తన అద్భుత నటనతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. విడుదల 1 విజయం సాధించడంతో సూరికి హీరోగా కూడా క్రేజ్ పెరిగిపోయింది. విడుదల తర్వాత సూరి చేసిన గరుడన్, మామన్ చిత్రాలు సూపర్ హిట్స్గా నిలిచాయి. ప్రస్తుతం సూరి హీరోగా మందాడి అనే స్పోర్ట్స్ యాక్షన్ డ్రామా తెరకెక్కుతోంది. ఆ సినిమా ప్రమోషన్స్లో భాగంగా సూరి తన పర్సనల్ లైఫ్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని చెప్పాడు. సూరి తొలి సంపాదన 20 రూపాయలట. కూలి పని చేసి ఆ డబ్బు సంపాదించాడట. 20 రూపాయలతో తన జీవితం స్టార్ట్ అయిందని గుర్తు చేసుకున్నాడు. అయితే ఇప్పుడు లక్షలు సంపాదిస్తున్నా కూలి పని చేసి సంపాదించిన 20 రూపాయల్ని మాత్రం మర్చిపోనని చెప్పుకొచ్చాడాయన. రోజంతా కష్టపడితే అప్పుడు 20 రూపాయలిచ్చారు. ఇప్పుడు గంటల ప్రకారం డబ్బు వస్తుంది. డబ్బు లేకపోతే సొసైటీలో ఎదురయ్యే అనుభవాలు తనకు తెలుసని గతాన్ని గుర్తు చేసుకున్నాడు సూరి. మొత్తానికి సూరి ప్రయాణం ఎవరూ ఊహించనిది. కూలి పని చేసిన మనిషి హీరో అయ్యాడు. ఇది సూరి స్టోరీ.